Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం శివపురాణంలోని భీమశంకరలింగం గురించి విందాము. సహ్యపర్వతమున భీముడు అనే రాక్షసుడు కర్కటి గర్భవాసన జన్మిస్తాడు. అతడు పెరిగి పెద్దవాడవుతాడు. చిన్న వయసులోని చిలిపి చేష్టలు చేస్తూ ఒకనాడు తల్లితో తన తండ్రి ఎవరు, ఎక్కడున్నాడని అడుగుతాడు. అందుకు కర్కటి, నాయన నా విషాద కాదా నిన్ను కలిసివేస్తుంది, ఎందుకులే నాయన అంటే ఆ భీముడు పట్టు వదలకుండా చెప్తావా లేదా అని భీష్మించు కూర్చుంటాడు. అప్పుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్తుంది తల్లి. తండ్రి, నేను కర్కటుడనే రాక్షసుడిని కుమార్తెను. నా తల్లి పేరు పుష్కసి. నన్ను తల్లిదండ్రులు లేక లేక పుట్టానని గారాబంగా పెంచారు, పెద్ద చేశారు, విరాధునికి ఇచ్చి పెళ్లి చేశారు. శ్రీరాముడు ఆ విరాధుడిని సంహరించాడు. ఇక చేయనది లేక గత్యంతరం లేక జనని జనకుల దగ్గరికి వెళ్ళాను. ఇలా ఉండగా ఒకరోజు భీమానది యందు స్నానం ఆచరిస్తున్న అగస్త్య మహర్షి శిష్యుల్ని సుతీక్ష్ణుడు ఏతించను. నా తల్లిదండ్రులు అతన్ని పట్టుకొని కబళించాలని అనుకున్నారు. మహర్షి శాపాగ్నికి దగ్ధమైపోయారు. నేను దిక్కులేని దాన్ని సహ్యపర్వతం మీద అలా నిల్చొని అలా కాలం గడుపుతూ ఉన్నాను. లంకాధిపతి అయిన రావణుడి తమ్ముడు కుంభకర్ణుడు వచ్చి నన్ను చూసి బలవంతం చేశాడు. చేసి అతను లంకకి వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి చీకటి తప్పు వల్ల గర్భం దాల్చి నిన్ను కని పెంచి ఇలాగా కాలం ఎలాగో గడుపుతున్నాను అని అంటది. భీమునికి ఒళ్ళు మండి ప్రతీకారం వంచుతూ ఆ మనసులోని శత్రువుల్ని నిగ్రహించడానికి బలం సాధించాలని తపస్సు చేయడానికి మార్గాలు ఆలోచించి సహ్యపర్వత శిఖరం పైన 1000 సంవత్సరాలు బ్రహ్మ కూర్చి తపస్సు చేస్తాడు. భీముడు కోరిన వరాల్ని బ్రహ్మదేవుడు ఇచ్చి వెళ్ళిపోతాడు. భీముడి పరాక్రమానికి, భుజబలానికి, వరగర్వంతో పట్టరాని ఆవేశంతో స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడిని ఓడిస్తాడు. ఓడించి ఆ ఇంద్ర పదవిని చేజిక్కించుకుంటాడు. సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. దేవేంద్రుడు పరుగు పెట్టుకొని మేరు పర్వతం దగ్గర తలదాచుకోవడానికి ఉంటాడు. దిక్పాలకులు కూడా దిక్కుకొకరు పిక్క బలం చూపించి వెనక తిరగకుండా పారిపోతారు. భీముడు మునీశ్వరులని నానా బాధలకి గురి చేస్తాడు. స్వర్గలోకం వదిలి భూలోకం కేతించి భీముడు కామరూపదేశాన్ని పరిపాలించే సుదక్షిణుడిపై పడి ఆ రాజును ఓడించి కారాగృహాన్ని బంధిస్తాడు.
చెరసాలందున్న అతను పార్థివోత్తముడు, అంటే పార్థివలింగాన్ని పూజిస్తూ ఉంటాడు. శివపంచాక్షరి మంత్రం ఎల్లవేళలా అలా నిష్ఠతో అలా జపిస్తూ ఉంటాడు. ఒకనాడు భీముడు కారాగారం దగ్గరికి వెళ్ళి శివ పూజలో నిమగ్నమై ఉన్న సుదక్షుణ్ణి చూసి, ఓయ్ పిచ్చివాడా, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? నీ కొంగ జపం ఎందుకు కొరగానిది? నీ పూజలు నిరర్ధకము. నీ చేజేతులు చేసుకొని ఈ మట్టి లింగాన్ని నిన్ను కాపాడుతుందా నిన్ను అని పక్కపక్క నవ్వుతాడు. సుదక్షుడు భీముడు వంక కన్నెత్తి చూడకుండా అతనికి మాటలు పెడచెవిన పెట్టి శివుని యందు చిత్తం నిలుపుకొని ధ్యానిస్తూ ఉంటాడు. భీముడికి విపరీతమైన కోపం వస్తుంది ఆ రాజు మీద. కన్నులు ఎర్ర చేసి కనుబొమలు ముడిపడి పండ్లు పటపటా కొరుకుతూ, ఓరి నీ పూజలు కట్టిపెట్టు, ఇక ధ్యానం చాలించదవా లేదా, నీకు కదా చెప్పేది అని చెప్పి హోంకరిస్తాడు. సుదక్షుడు, దానవేశ్వర, నీకు నాకు బ్రహ్మాదులకు సంస్థ నీవైనది సర్వేశ్వరుడే, మంగళప్రదుడు, సౌఖ్యప్రదాత అయిన 33 కోట్ల దేవతలకు దేవదేవుడు శివ శంకర అని స్మరిస్తాడు. శివనామ సర్వ పాపహరము, శివనిందకు మించిన పాపం లేదు, నా భక్తి మార్గముకు అడ్డు తగలకు అని సవినయంగా ఆడుంటాడు. భీముడు ఉగ్రుడయ్యి, ఓరి బొందితో కైలాసానికి పోవాలనుకుంటున్నావా? నా ముందు పేలుతున్నావు, నా కరవాలాన్ని నీ గుత్తుకను ఖండించి నిన్నెక్కడే యమద సదనానికి పంపిస్తాను. నిస్త ఖడ్గాన్ని సుదక్షిణుడి కంఠానికి గురి చేస్తాడు. ఓహో చిత్రం! ఖడ్గం మాయమయ్యి త్రిశూలధారి పార్థివలింగం నుంచి వెలసి ముక్కంటి మంటలచే భీముని భస్మం చేస్తాడు. భస్మం చేసి శివుడు శాంతించి సుదక్షిణుడు శివుని పాదాలపై వాళ్తాడు. బహుభంగుల స్తోత్రాలు చేస్తాడు. బ్రహ్మాది దేవతలు, గాన గంధర్వులు, దేవమునులు, అమరవేశులు అక్కడికి వచ్చి వేద మంత్రాలు, నృత్యగీతాలు అన్నీ చేసి శివుని సేవిస్తారు. మహాదేవ, నీవు సాక్షాత్కరించి సుదక్షిణుని సంరక్షించావు, భీముని సంహరించి ఎల్ల లోకాలను కాపాడావు, దుష్టుల బారి నుంచి శిష్టులను కాపాడగలవు. నీవెక్కడే స్థిరంగా ఉండు. దేవగణాలను శివుణ్ణి ప్రార్థిస్తారు. దేవతలు ప్రార్థనలకు మన్నించి డాకిని శిఖరాగ్రాన జ్యోతిర్లింగ రూపమై శివుడు వెలుస్తాడు. బ్రహ్మాదులు తమ నివాసాలకు వెళ్తారు. సుదక్షిణుడు సింహాసనం అధిష్ఠించి ప్రజలను చల్లగా కాపాడుతూ ఉంటాడు. భీమశంకరుని సేవిస్తూ తరిస్తాడు. ఇక రామేశ్వర లింగం గురించి విందాము. శ్రీరామచంద్రుడు రావణ బ్రహ్మను వధించి సీతా లక్ష్మణ హనుమ సమేతంగా పుష్పక విమానాన్ని అధిరోహించి అయోధ్యకి వెళ్తూ మార్గమధ్యంలో గంధమాగద పర్వతం దగ్గర విమానాన్ని ఆపుతాడు. అక్కడ తపస్సు చేస్తున్న మునేంద్రులందరినీ కూడా శ్రీరాముడు పూజిస్తాడు. ఆనందించి ఆ ప్రసంగంలోని శ్రీరాముడు మౌన వరేణ్యులారా, పూజనీయులారా, మీకు తెలియంది విషయాలు ఏమీ లేవు. బ్రహ్మవంశోద్భవుడైన రావణుణ్ణి చంపిన మహాపాపము నాకు తొలగాలంటే మార్గం ఉపదేశించండి. శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించటం వలన బ్రహ్మహత్యా పాతక నివృత్తి అవుతుంది అని వాళ్ళు చెప్తారు ఋషులు. ఇంతకన్నా వేరొక మార్గం లేదని ఆ మునీంద్రులు పలుకుతారు. శ్రీరాముడు హనుమను పిలిచి, హనుమ, కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకునిరా అని అంటాడు. అనగానే వెంటనే హనుమ కైలాసానికి రివుని పైకి ఎగిరిపోయి వెళ్తాడు. శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి అత్యంత శుభముహూర్తం ఒకటి ఏర్పాటైంది. కల్పోక్త విధానంగా శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి మునీశ్వర్లు వేద మంత్రాలు పఠిస్తూ ఉన్నారు. శుభముహూర్తం ఆసన్నమైంది. కైలాసానికి వెళ్ళిన హనుమంతుడు ఇంకా రాలేదు. సీతారామ లక్ష్మణులు మునీశ్వర్లు ఆకాశం వంక రెప్పవాల్చకుండా చూస్తూ ఉన్నారు. శుభముహూర్తం మించిపోతుందని అందరూ కూడా ఏం చేయాలి అని అనుకుంటున్నారు. మునీశ్వర్లు శ్రీరామునికి ఒక ఉపాయం చెప్పారు. మహాపతివ్రత అయిన సీతాదేవిని ఇసుకను పోగు చేసి లింగాకృతిగా రూపొందించవలసిందిగా చెప్పి ఆ సైకత లింగాన్ని ప్రతిష్ఠించడానికి మీ కర్తవ్యాన్ని బోధిస్తారు. సీతాదేవి అలాగే చేస్తుంది. విధి విధానంగా శివలింగ ప్రతిష్టాపన జరుగుతుంది. హనుమ కైలాసం నుంచి అక్కడికి వస్తాడు. శివలింగం ప్రతిష్ఠ జరిగిందని తెలుసుకొని హనుమ పరిపరి విధాలా చింతిస్తాడు. శ్రీరాముడు ఆనతి సకాలంలో పాటించలేకపోయాను. కైలాసానికి వెళ్ళి శ్రమ కూర్చి తెచ్చిన శివలింగాన్ని నేనేం చేయను, నేను పడిన పాటలన్నీ వ్యర్థమైపోయాయి అని బాధపడతాడు. శ్రీరాముని పాదాలపై మారుతి వాలి బాధపడుతూ ఉంటాడు. శ్రీరాముడు ఎన్ని విధాలుగా వర్ణించినా హనుమ దుఃఖం ఆగలేదు. చివరికి శ్రీరాముడు ఆంజనేయుని గాంచి, పవనతనయ, ఇప్పటికైనా మించిపోలేదు, విచారపడకు. శుభముహూర్తం దాటిపోయిన సైకత లింగాన్ని ప్రతిష్ఠించాము అంతే కదా. ఈ లింగం తొలగించి నీవు రజితాచలం నుంచి తెచ్చిన లింగాన్ని ఆ స్థానంలో ప్రతిష్ఠ చేద్దాం, లేలేమ్ము అని అంటాడు.
హనుమ అంటూనే ఆనందానికి ఆవదులు లేవు. ఉత్సాహం అతిశయంగా ఉంటుంది. ఇసుక లింగాన్ని పక్కకు చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తారు. రెండు చేతులతో తీయడానికి ప్రయత్నం చేస్తారు. అయినా కూడా ఎంత బలం పుంజుకొని ఎంత లాగినా కూడా శివలింగం అస్సలు కదపలేకపోతారు. హనుమ తోకను చుట్టి పైకి ఎత్తుతాడు. అయినా కూడా ఎంత ప్రయత్నం చేసినా సరే అది చివరికి ఆంజనేయుడు బడలికతో సొమ్మసిల్లిపోతాడు. సీతాదేవి హనుమంతుని సేదతీర్చి శ్రీరాముని ప్రార్థిస్తుంది. రామచంద్రుడు అమృత హస్తాలతో హనుమంతుని శరీరము అంతా కూడా నిమిరి గోముగా తలదువ్వి వీపుపై తట్టి హనుమని అలసట తీరుస్తాడు. ఆంజనేయ, ముహూర్త బలము, మంత్రబలం ఈ సైకతలింగానికి తో ప్రతిష్ఠ చేయడం జరిగింది కదా, కాబట్టి ఎనలేని మహత్యం ఈ లింగానికి ఆపాదించబడింది. నీవు కైలాసం నుంచి తీసుకొచ్చిన లింగం సహితం ఇక్కడే ప్రతిష్ఠించాము. నీవు ప్రతిష్ఠింపబడిన, నీచే ప్రతిష్ఠింపబడిన లింగం సహితము మీ సైకత లింగంతో పాటు పూజాభిషేకాలను అందుకుంటుంది. కాబట్టి సంకోచాన్ని వదిలి కైలాస లింగాన్ని నువ్వు ప్రతిష్ఠ చెయ్యి అని రాముడు పవనతనయుడికి చెప్తారు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగము రామేశ్వర లింగం అని, హనుమత్ ప్రతిష్ఠిత లింగాన్ని హనుమదేశ్వర లింగం అని నేడు అశేష ప్రజానీకంతో పూజ అభిషేకాలు అందుకుంటూ ఉన్నాయి.
రామేశ్వర లింగాన్ని పూజించిన వారికి పాతక ఉపపాతకాలే కాకుండా బ్రహ్మహత్యాది మహాపాతకాలు తొలగిపోతాయి. ముమ్మారు కాశీయాత్ర చేసి గంగోదకం రామలింగం రామేశ్వరలింగం మీద అభిషేకం చేసిన వారికి ఈశ్వర అనుగ్రహం పొందుతారు అని సూతుడు శౌనకాది మహామునులకి వినిపిస్తారు. ఓం నమ శివాయ. ఈ నేను చెప్పినది మీకు నచ్చితే కనుక thank you for watching అండి. నేను చెప్పింది మీకు నచ్చితే మీ స్నేహితులకి అందరికీ కూడా మీరు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching అండి.